హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తానికి ఇది పొలమే. ఈ పొలం వచ్చేసి మొత్తం ఐదు ఎకరాలు ఇది. ఇందులో ఒక ఇరవై ముప్పై చెట్లు మామిడి చెట్లు ఉన్నాయి చూడండి. మామిడి చెట్టుతో పాటు ఐదు ఎకరాలు మొత్తం పొలమే. ఈ ఐదు ఎకరాలు కనబడేది అంత పొలమే. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. డైరెక్ట్ ఓనర్ ఉన్నాడండి మన దగ్గరనే. మీకు రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి సిట్టింగ్ ఏర్పాటు చేస్తాము. ఇట్లా పచ్చగున్న వరి మొత్తం ఇది మొత్తం ఐదు ఎకరాలు వస్తుంది. ఇది రోడ్ అండి, ఇది ముప్పై ఫీట్ల రోడ్. ఇది ఇది కెనాల్ రోడ్డు. వాటర్ కూడా ఫుల్ వాటర్ అండి ఇక్కడ. ఈ కెనాల్ వాటరు ఫుల్ వాటరు. మనకు ఈ తోట పక్కన విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్, అది అది బీట్ రోడ్ శాంక్షన్ అయింది. ఆ రోడ్కు సెకండ్ బిట్ వస్తుంది. ఇది ఏంటంటే ఇది కెనాల్ రోడ్ కూడా ముప్పై ఫీట్ల రోడ్ ఇది. ఇది మన జనగాం జిల్లా నుంచి అయితే పద్దెనిమిది కిలోమీటర్ దూరం ఉందండి. హైదరాబాద్ నుంచి అయితే తొంభై కిలోమీటర్ వస్తుందండి. ఇది డబుల్ రోడ్ నుంచి అయితే మనకు ఒక మూడు కిలోమీటర్ లోపలికి వస్తుంది. ఈ మామిడి చెట్లు అయితే ఇందులోనే వస్తుందండి. ఎందుకంటే ఒక ఇరవై ఇరవై చెట్లు వస్తుందండి ఇందులో. ఇక్కడ ఒక చిన్న గెస్ట్ హౌస్ కట్టుకొని ఈ మామిడి తోట ఇవన్నీ ఇంకా దీని దీంతో పాటు ఇంకా మామిడి తోట కూడా వేసుకోవచ్చు ఇందులో. కాకపోతే ఇప్పుడు రైతు ఏం చేస్తుండంటే పొలం పండిస్తుండు. మన అక్కడ వరకు ఆ పచ్చ కనబడుతుంది ఆ చెట్టు, ఆ చెట్ల వరకు వస్తుంది. కాయలు కూడా కాస్తున్నాయి చూడండి, పెద్ద పెద్ద కాయలు కాస్తున్నాయండి. మంచి తోట, తోటతో పాటు పొలం కూడా ఉంది. ఇది మొత్తం ఐదు ఎకరాలు. మనకు రోడ్డు ఫేసింగ్ కూడా బాగానే ఉంటుందండి. మనకి కెనాల్ రోడ్ వచ్చేసి దాదాపుగా మనకు మూడు వందల ఫీట్లు వస్తుందండి కెనాల్ రోడ్ ఫేసింగే. ఇగో ఇదంతా ఈ మడి ఒకటి వస్తుంది, ఇది కొద్దిగా క్రాస్ వస్తుంది. ఆ వెనక నుంచి ఆ పైపు కనబడుతుంది చూడండి చిన్నగా, అక్కడ నుంచి స్కేర్ బిట్ వస్తుంది. ఈ పైన ఒక మడి అయితే ఎక్కువ వస్తుంది. ఇదంతా చూడండి. ఇది రైతు చెప్పిన రేట్ అయితే ముప్పై ఆరు లక్షలు చెప్తుండండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర కూర్చోండి, రేట్ ఏమైనా మాట్లాడుకోవాలంటే రైతుతోటే మాట్లాడుకోవాలి. రైతు చెప్పిన రేట్ అయితే ముప్పై ఆరు లక్షలు.
మనకు ఆ బార్డర్ కనబడుతుంది కదా, ఆ బార్డర్ వరకు ఈ చెట్లు అన్నీ వస్తున్నాయి. మొత్తం ఒక ఇరవై ఇరవై ఐదు చెట్లు వస్తుందండి, మామిడి చెట్లు. ఆ రోడ్డు చూడు, ఇక్కడ ఆ బైక్ అవతల వరకు వస్తుంది ఈ రోడ్డు.